సింగరేణి బొగ్గు గనుల వేలంను రద్దు చేయకపోతే మెరుపు సమ్మెకు దిగైనా సరే సింగరేణి మనుగడను కాపాడుకుంటామని ఏఐటియుసి నాయకులు మడ్డి ఎల్లాగౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ RG1 GM కార్యాలయం ఎదుట ఏఐటియుసి ఆధ్వర్యంలో గనుల వేలానికి వ్యతిరేకంగా రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎల్లాగౌడ్ మాట్లాడుతూ సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సింగరేణి వ్యాప్తంగా 11 డివిజన్లలో తెలంగాణ బొగ్గు సింగరేణి హక్కు అనే నినాదంతో ఈ రోజు నుండి 12వ తేదీ వరకు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నామని తెలిపారు.
ఈరోజు సింగరేణి వ్యాప్తంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో అన్ని జిఎం ఆఫీసుల ముందు రిలే నిరాహార చేపట్టడం జరిగింది. మొన్న కలెక్టర్ ఆఫీసు పెద్ద ఎత్తున ముట్టడించాం. ఈ రోజు నుండి 12 తారీఖు వరకు అన్ని జిఎం ఆఫీసుల ముందు నిరాహార దీక్షలు చేపడుతున్నాం. ఈ నిరాహార దీక్షల సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కనుక దిగి రాకపోతే మళ్లీ పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి మేము ఏఐటీసీగా అన్ని యూనియన్స్, అన్ని రాజకీయ పార్టీలను కూడా జేఏసీగా ఏర్పాటు చేసి ఇవాళ ఈ వేలానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు, యూనియన్లకు పిలుపునిస్తున్నాం. మేమేమంటున్నామంటే ఈ రోజున 130 సంవత్సరాల చరిత్ర గల సింగరేణిలో ఏ రోజు లేని ఏ ప్రభుత్వం తీసుకొని నిర్ణయం ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవాళ వేలం వేసి కొంతమంది గుత్త పెత్తందారులకు కట్టబెట్టడానికి ఇలా సింగరేణిని ఇలా నిర్వీర్యం చేయడానికి ఇలా వేలం పాటల ద్వారా ఇలా సింగరేణిని ధ్వంసం చేయడానికి ఇది కుట్ర పూరితంగా ఇలా కేంద్ర ప్రభుత్వం పన్నుతుందని చెప్పి ఏఐటీసీగా మేము చేస్తున్నాం. కాబట్టి మేమేమంటున్నామంటే ఈ రోజు సింగరేణి భారతదేశ వ్యాప్తంగా కూడా ఇలా లాభాల వాటలో నడుతున్న సింగరేణిని ఇలా నట్టేట ముంచడానికి, ఇలా దోసుకోవడానికి, కొంతమందికి దోసి దాసి పెట్టడానికి ఇలా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆ ఆలోచనను మార్చుకోవాలని చెప్పి ఇలా మేము పోరాటాల ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మేమేమంటున్నామంటే ఇవాళ సింగరేణి కార్మికులు ఇవాళ కష్టపడి ఇలా సమస్యను లాభాల వాటలు తీసుకొస్తే ఈ సింగరేణి సమస్య లేకపోతే ఇలా భారతదేశానికి వెలుగలేదు. కాబట్టి మేము ఏమంటున్నామంటే సింగరేణి వ్యాప్తంగా కూడా ఏ ప్రాంతం ఇక్కడ సింగరేణిలో తెలంగాణలో ఏదైతే బొగ్గు, ఏదైతే సింగరేణి హక్కు, ఇలా సింగరేణి తెలంగాణలో బొగ్గు ఏదైతుంటే సింగరేణి ఇస్తుందని చెప్పి ఆ రోజు నైజాం ప్రభుత్వం ఉన్నప్పుడే అగ్రిమెంట్ చేసుకున్న చరిత్ర సింగరేణి కార్మికులది, ఏఐటీసీ చరిత్ర. కాబట్టి ఇలా ఏఐటీసీ ఇలా 130 సంవత్సరాల క్రితం చేసుకున్న అగ్రిమెంట్ ఇలా తుంగలో తొక్కడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఇవాళ మేము ఎన్నో ప్రభుత్వాలను చూసాం, ఎన్నో కేంద్ర ప్రభుత్వాలు మారినా ఇవాళ కొంత కొంత ఏది 73లో ఇందిరాగాంధీ ఆ రోజు రెండు కాంగ్రెస్లో చీలినప్పుడు ఆ రోజు ప్రైవేట్గా ఉంటే ఆ రోజు ఇందిరాగాంధీ మాట ఇచ్చి సింగరేణి కానీ ఎల్ఐసి కానీ అన్ని బ్యాంకులు కానీ జాతీయం చేసిన చరిత్ర ఇలా ఏఐటిసి సింగరేణి కార్మికులకు ఉన్నది. ఇలా మేము పోరాటాలు చేసైనా కానీ మీరు ఎంత మొండిగా చేస్తే మేము నల్లటి చూరీలు ఎర్ర జెండా పట్టుకొని ఇలా తెలంగాణ సాధించుకున్న పోరాటం తెలిసి ఎర్ర జెండకు ఇలా సాయుధ పోరాటం చేసిన చరిత్ర ఏఐటిసి కార్మికులకు, సింగరేణి కార్మికులకు ఉన్నది. ముఖ్యంగా సింగరేణి సమస్యను కాపాడుకున్నాం, హక్కులను సాధించుకున్నాం, 44 చట్టాలను సాధించుకున్నాం. ఇవాళ మేము ఊరికనే విడిచిపెట్టము. ఎందుకంటే బేషరతుగా ఈ 12 తారీఖు వరకు కనుక మీతో మీరు మెసేజ్ ఇవ్వకపోతే, వేలాన్ని రద్దు చేయకపోతే ఖచ్చితంగా మెరుపు సమ్మెనైనా చేసి మా బావులను మేము కాపాడుకునేదాకా పోరాటం చేస్తామని చెప్పి కార్మిక పక్షాన ఏఐటిసి పోరాటాలకు సిద్ధమైంది కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.